Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక
లడ్డక్కైతే ఊర్లో లేదండి. ఈయన ఏం చేశాడంటే బైక్ తీసుకొని వెళ్ళాడు నైట్. తీసుకొని వెళ్ళగానే యాక్సిడెంట్ అయింది. దానికైతే తుక్కు తుక్కు చేసిండు బండిని అయితే. లడ్డక్క ఊర్లో లేదని చూడు.
నిజ నిజంగా అండి, లడ్డక్క ఊర్లో లేదని కాదు, పడ్డాను, ఘోరంగా పడ్డాను.
మరి నీకు దెబ్బ తాకలే, బండికి ఎందుకైందే?
నేను టైమ్లీ జంప్ చేశాను నా స్కిల్స్ అన్నీ వాడి
మొత్తానికైతే లడ్డక్క బండిని అయితే ఘోరం చేసినావు చూడు.
మొత్తం అండి.
అన్నీ ఇది ఇది కూడా ఊసిపోయింది.
అది జస్ట్ అయితే ఒక్క వన్ మంత్ ఏమో వాడుకుంది తను, అప్పటి నుంచి ఇది మా దగ్గరే ఉంది.
ఇదేమో పాట పాట వస్తుంది.
సో ఇప్పుడైతే కనుక అది వచ్చి గుండె వస్తుందిరా.
ఇది బాగా అవుతుంది అని అయితే నాకైతే నమ్మకం లేదు దొరా.
రేను ఒకట నాకు రా, చంపి పుడుతుంది.
మరి చూడవే ఎంత దారుణం. ఇట్రా ఇట్రా, ఇది చూడు ఎట్లా వచ్చిందో,
ఇది కాదు, ఇది
ఇది చూడు. వావ్,
లేదురా, అది ఇది పట్టుకో, ఇది లాక్ పడట్లా, అంటే ఇట్లా అంటే పడుతుంది కదా, అది అట్లా ఉండట్లా, ఇంకా ఎంత ట్రై చేసినా. సో అది పోయి ఎట్లాగైనా ఉండండి, అది బెటర్, అది ఆవిరిపోతుంది పెట్రోల్కి.
అబ్బా
సో అది పక్కనే దొరికింటే కనుక మీ మీషో కవర్ తీసి దానికి పెట్టా.
నీకైతే ఒక్క ముక్క కూడా నీకు
పెట్టు సజ్జి.
నీకైతే ఏం కాలేదు కానీ బండి అయితే ఘోరమైంది.
ఏందో నిన్నంతా నాకు ఇంత దరిద్రం నా జీవితంలో అయితే అన్నీ అండి. నిన్న గొడవలు, పంచాయతీలు ఇవన్నీ జరిగాయి మా ఊర్లో రకరకాలుగా. సో ఇవన్నీ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, నేను నా పెళ్లి రోజురా, నీకు చెప్పడం మర్చిపోయా నిజంగా, నిజంగా సీరియస్గానే.
అవునా? ఒకటి అడుగుదాం అనుకున్నాలే కానీ వదిలే అని వదిలేసిన.
ఏంది
ఎన్నో పెళ్లి రోజు
ఫస్ట్ పెళ్లి రోజు
మరి పార్టీ ఏది పుష్ప?
ఇస్తారా నీకు తర్వాత తుక్కు తుక్కు అయింది కదా. ఈవెన్ అయితే కనుక ఇక్కడ చూడండి, ఇదైతే లేచిపోయింది. ఇంత అయినా కూడా నాకైతే ఇంత చిన్న దెబ్బలు కూడా తగలేదండి.
ఎందుకంటే బండిని దోసేసి నేను పక్కకు ఉంటాడు, నాకు తెలుసు.
అరే కాదురా, పక్కన పడ్డా.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయ్యా
సెవెంటీ ఫైవ్ థౌసండ్ డెబ్బై వేలు అయిందా ఇంత చిన్న ఇంటికి అంటది.
డెబ్బై ఐదు వేలు.
ముసలిది బాగానే పింఛన్ లెక్క మొత్తం చంద్రబాబు నాయుడు ఇచ్చింది. మా చంద్రబాబు నాయుడు ఇచ్చిందే, జగన్ ఇచ్చిందేమా?
ఆహా, జగన్ ఇచ్చినది చంద్రబాబు నాయుడు మొన్న మొన్న ఇచ్చినాడులే. జగన్ ఇచ్చినది మోడీ వేసినది లెక్క.
ఓ అబ్బా, నీకు మోడీ ఆడలు లెక్కేస్తారా?
మోడీ రెండు వేలు వేస్తాడు.
మూడు రెండు వేలు ఎత్తాడా?
మా తా మా తాత డబ్బులు లేకపోయినా మా ఒక మోడీ ఇచ్చినాడు రా.
అవు
సో మొత్తానికి అయితే కనుక మా ముసలిదాని కొత్త ఇల్లు అయితే కనుక అద్భుతంగా ఉందండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత హౌస్ టూర్ కూడా చేస్తాము, సరేనా? ఏం చెప్పు ముసలి, ఎట్లా ఖర్చు పెట్టినావు, ఏం చేసినావు, ఎంత ఎంత ఖర్చు పెట్టినావు ఎట్లా అని.
ఎట్లయితే ఖర్చు పెట్టినాము ఇంకా రేకులకు కడ్డీలకు అన్నిట్లకు మొత్తం తెచ్చుకునేందుకు అయింది డెబ్బై ఐదు వేలు.
లేదు మా, ఇట్లా ఇది ఇట్లాంటిది ఒకటి నేను షేలో ఒకటి వేసి, అంటే షేలో నాటుకోళ్ళు పెడదాం అనుకుంటున్నావా, చుట్టూ కంచేసి.
ఇన్ని బాగా నాటుకెళ్ళేమి ఇంకా తింటూ ఉంటాయి.
మీ ఇంట్లోనే పెట్టుకుంటావా? అదే అవు బాగానే ఉంది ఐడియా.
అదే నాటుకోళ్ళకు.
అమ్మా
అమ్మో పది కోళ్ళు కొనిచ్చా సాకుమా, మేము తీసు కోసుకుని తింటా అప్పుడప్పుడు.
అవునా,
కోసుకొని తినడానికి నాటుకోళ్ళు పెంచుకుంటాడంట.
అంగ ఏం దానికి అనుకున్నావు?
నాటుకోడి కోసము ఇప్పటికి ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు అయింది ఎత్తుకులాడుతుండ కోడి చిక్కితే కోసుకోవాలని.
అంతేందుకు నాకు చెప్తే ఆలగడ్డ పోయి తీసుకోవచ్చు కదా.
చిక్కకుంది చిక్కకున్నది ఏంది వాళ్ళు కరెంటుతో కలుస్తారు, రుచి అది కురాకు.
ఆహా,
ఓరేని
మేము సొంతం కోసుకుంటే రుచి ఉంటుంది.
అంటే ఆహా, మనమే సొంతంగా కోసుకోవాలా? ఒరే.
ఓ అబ్బా, మా ముసలిదానికి మటన్ తింటావా? ఫ్రిడ్జ్లో పెట్టినా గడ్డ కట్టినది బాగా గడ్డ కట్టింది మా, మంచిది అది.
అబ్బా నీ ముఖానికి వేసి కొట్టుకో. నేమా నాకొద్దు నైనా.
చికెన్లు మటన్లు తీసుకొచ్చి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టి వారం తర్వాత వండుకొని తింటాడు మా.
అందుకయ్యే
గడ్డ కడితే అది సూపర్ ఉంటుంది టేస్ట్.
గడ్డ కట్టి వేడి నీళ్ళలో మళ్ళా దాన్ని చల్లారబెట్టి అది మొత్తం ఇచ్చిపోయినాక అప్పుడు వండుకొని తింటాడు.
లేని కాయలాలు వచ్చేది. ఆహా
చీ
మీ బాబా సావుకారులు దుబాయ్లో అట్టే తింటారు, మీకు మీ మొఖాలు
చీ,
మీరు తిని పరే బా, మేము అట్లా తగలం.
తెలుసు.
అందుకే మేము పిజ్జీలో నీళ్ళు తాగకుండా, పిజ్జీలో కూరలు తినకుండా, పిజ్జీలో అన్నం తినకుండా ఉంటేనే మేము స్టాండర్డ్లో ఉన్నాం.
మేము డీ ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో అది తింటలే, శుభ్రంగా కడిగి ఆడ బువ్వ వేసుకొని సారు వేసుకొని తింటాం రోజు ఫ్రిడ్జ్లో.
మీరేం చేస్తారా? అదే అదే మీ ఫ్రిడ్జ్లలో వచ్చి తినే మీకు లేని కాయలాలు వచ్చేది.
డీప్ ఫ్రిడ్జ్ లోనే అన్ని పెట్టుకొని తింటాడు.
మాకేం తెచ్చాయి?
ఉమా శ్రీకృష్ణదేవరాయలు అంటే ఆయనే చల్లనీళ్ళు తాగలేదంట ఇంత డీప్గా.
మరి ఎవరు తాగుతాడు అసలు నీళ్ళు?
అర్థమైందా? మేము తాగుతున్నాం, అర్థం చేసుకో.
మీరు తాగుతారు అందుకే పోయేదానికి పొద్దుగలగా.
మేము అంటే గొప్ప గొప్ప మేము ఇప్పుడు ఉండేటోళ్ళు బతికేటోళ్ళు అందరూ.
అబ్బా అవురా గొప్పలే నేనా.
మీ నాయనకి ఏసీ తెలుసా? ఎందుకు ఊరికి చెప్తున్నావు?
ఏ మా మాకేలా ఏసీలు గీసీలు? మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళము. సోమవారం నెలకు కావాలి ఏసీలు.
సరే సర్లే, ఇట్లాంటి మాయ మాటలు చెప్పాకలే ముసలి నాకిట.
ఆహా మాయ మాటలు కాదు, మీ మాయ మాటలు.
సో మా అవ్వ కూడా సోమవారాలే అబ్బా.
సోమవారాలకు అన్నీ. నేను కాదు కష్టజీవిని.
తెల్లింటికలు రాకున్నప్పుడు చెప్తే అట్లా వింటాం. నీకు తెల్లింటికలు వచ్చినా మాకు తెల్లింటికలు వచ్చినా ఏం తేడా చెప్ప ఇద్దరికి.
ఆహా నిజమేరా.
అంటే నీకు కూడా వయసు అయిపోయిందా?
నాకు వయసు ఎప్పుడు అయిపోయింది
ఎప్పుడు అయిపోయింది? ముప్పై దాటి నలభై పడతాయి ఇంకా రెండేళ్ళు ఉంటే.
కాదు, ఇంకా వచ్చే సంవత్సరం అని చెప్పు.
అదే
యాభై
యాభై రౌండ్ ఫిగర్.
నలభై ఐదు. ఉమా నాకు నలభై ఏళ్ళు అయితే నీకెందుమా? నువ్వు చచ్చిపోయినా ఈ పాటికి.
బా, ఎప్పుడు చచ్చిపోవాలి చచ్చిపోవాలి అదేనా నీకు ఎప్పుడు?
ఏం చచ్చిపోతా? అందుకే నాకు ఆయుష్ ఎక్కువ వస్తుంటుంది.
నేను అనే కొద్దీ ముసలి బతుంది అంట అసలు, ఇంకా కొంచెం కూడా చెప్పేది కాకుండా.
నన్ను కూడా అంటాడు మా ఊక, చచ్చిపోతావు తొందరగా చచ్చిపోతావు తొందరగా చచ్చిపోతావు అంటాడు.
అన్ని కుండి కొద్దీ ఆయుష్ పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు మాకు. అది ఆలోచన చేసుకోండి.
ఏమని
ఒకరిని అన్ని గుర్తి మా వాయిసే తగ్గుతాయి కానీ మాకు పెరుగుతుంది అని అనుకోరు.
మరి నువ్వెందుకు మళ్ళీ మొన్న ప్రార్థన చేసేటప్పుడు ఎట్లా చేసినావు? తండ్రి యెహోవా ఆమె పక్కింటి ఆమె నాకు అదే లేదు నాకు పోవాలి తండ్రి అని
అమ్మా నువ్వు అట్లా చేస్తావమ్మా?
నేను అట్లా చేయను,
చేసింది నేను. ఏ చేసింది నేను సాక్ష్యం.
మా నిజం చెప్పు మా, చేసింది అని అని చెప్తున్నాడు మా ఊక ఇంటికాడ.
ఆ
నిజం చెప్పు మా.
మేము అట్లా చేయం.
నేను ప్రార్థనలో
ఇరుగు వారిని పొరుగు వారిని బాగా ప్రేమించు తండ్రి,
ఆ నమ్ముతలేడు మా,
ఊరి ఉట్టివా నమ్మకి.
బిడ్డలందరినీ అసంచి జీవించమునైనా అంటాం.
నువ్వు అట్లనే చేసినావు అని చెప్తున్నాడు మా.
మీరు మీకుంటే
అవన్నీ అబద్ధ మాటలే,
చూడు మా,
అడ్డుగోలు వ్యవహారాలు.
అవన్నీ అబద్ధ మాటలే. నాకు చెప్పింది అది సంకనాకి పోవాలని ఆల్రెడీ ప్రభువుకు ప్రార్థన చేసినదే అని చెప్పింది.
అగో చూడు మా, బండి అంటది మా నుంచి ఫస్ట్.
సో మొత్తానికి ఫ్రెండ్స్ ఈరోజు అయితే కనుక మా పొలంలో ఏదో మా ముసలిది చెప్తుంది, రెండేళ్ళు ఓపిక, సంవత్సరం ఓపిక పెట్టు, తర్వాత ఇరవై ఏళ్ళు మాట్లాడుకుంటారు.
అబ్బా నిజమే, అభృతాలు చేస్తున్నావు నేనా?
అగ్రికల్చర్లో రాజు అద్భుతాలు చేసినారా అని. అర్థమైందే? అద్భుతాలు చేస్తాను మరి ఏం నీకు
ఏ ఏం చేస్తున్నావురా? అసలు కలుపు తీపిలే, మందు కొట్టించుకోలేవు, నీకెందుకు?
పుట్టిన వెంటనే నువ్వేమన్నా ఎగిరి గంతులేసి డ్యాన్స్ చేసినావా?
అదే
చిన్న టైం పడుతుంది అట్ట, సంవత్సరం ఆగు.
టైం పడుతుంది.
నీలాంటి వాళ్ళకి సమాధానం చెప్పినాక నేను మళ్ళీ వ్యవసాయంలోకి దిగినప్పుడు అర్థమైందే?
ఆహా పుడతా దిగుతావు యాసలు.
అసలైన అసలు ఇంకా ఇరవై ఏళ్ళు మాట్లాడుకుంటారు, అప్పుడు నువ్వు ఉండాలి ఇన్నికి.
ఆహా, నేనుండానులే.
నేను చెప్తానులే, నువ్వు వింటావులే, సరేనా? నువ్వు పక్కకు రా. ఏం తమాషాలు కాదు ఈసారి.
ఆహా అబ్బా, అందుకే ఒకనాడు పోతే శనకడ్డి వయసు వచ్చా అప్పుడు చెప్తాను కథ.
అప్పుడంటే నీలాంటి వాళ్ళంతే మాట్లాడాల ఇన్ని నాశనం అయిపోయినా. నాశనం చూచానా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతావు.
అదే అప్పుడు చెప్తాను అంటున్నాడు కదా.
నువ్వు ఇప్పుడు ఏం తింటావు చెప్పు, మరి తెచ్చి చేలోంచి.
అబ్బా, టెంకాయలు
ఏ గడ్డ గడ్డ
ఏ అన్ని పిండాలు ఉన్నాయి,
పిందెలు తీసుకొచ్చిస్తావా?
ఆహా గడ్డి ఉందిలే,
ఆ, గడ్డి తీసుకొచ్చిస్తావా?
గడ్డి గడ్డి తింటే బలంగానే ఉంటావు.
బాగా బాగా ఇంత ఎంతుంది గడ్డి వేస్తాడు.
అబ్బా అవును, గింత జరిగింది.
గడ్డి వేసుకొని వస్తాడు.
పురుగులు ఉన్నాయమా?
పురుగులు ఉంటాయి, తిను ఏరుకొని పురుగులు.
రెక్కల పురుగులు, బొచ్చు పురుగులు అన్నీ ఉన్నాయి మా చేలో.
అదే ఉంటాయి, మాకే ఎద్దునైనావు
నీకేం కావాలో చెప్పుమా. సో మొత్తానికి అయితే కనుక మా ముసలిది అయితే ఇల్లు వేసుకొని ప్రశాంతంగా ఉంది. బా నేను కూడా మా చేలో ఇట్లాంటి ఇల్లు వేసుకొని నేను కూడా ప్రశాంతంగా ఉంటా. వేసుకుందామా ఇల్లు?
వేసుకోరి ఊరు బయట.
ఉంటాం తల్లి ప్రశాంతత
అదే అందుకే ఇవాళ నాలుగు వందలు పెట్టి మంచం అల్లిచ్చిన వరణగానికి.
కాదు.
మాకిద్దరికి సాల్లే సాల్లే మంచం ఇద్దరికి
ఆహా, అంటే మీ ఇద్దరికి మంచం సరిపోకున్నదే?
సాల్లే.
అంటే ఇప్పుడు సపరేట్ మంచమా?
అవు చేస్తా.
పెళ్ళి కూడా చేయి ఇంకా. అదే
అందుకే మనకి ఇప్పుడు నాలుగు వందలు పెట్టి అల్లిచ్చిన.
కాదు సార్.
అదో పరుపు కొన్నా ఎనిమిది వందలు పెట్టి
రాత్రి మాకు సుక్కలు చూపించింది అది ఇద్దరికి సార్ పాప.
సుక్కలు చూపించిందా?
దాని ఏందో చెయ్యి పెట్టి ఎట్లనే వచ్చింది. రాత్రి పదింట్లకి అది నిద్ర అవుతుంది, దాన్ని లేపి చెయ్యి అంటే ఎట్లా ఎట్లా పెట్టింది అట్లా పెట్టి అట్లా అట్లా పెట్టి
ఇట్లా పెట్టి ఇట్లా గట్టి ఒత్తుతుంది, నొప్పి వస్తుంది ఇట్లా ఒత్తితే. ఇట్లా అనమా అంది అన్న. అన్న తర్వాత ఇట్లా పట్టుకొని ఇట్లా ఒత్తుతుంది, నొప్పి వస్తున్నాయి ఇవి అన్నీ గుచ్చుకొని చేతులు.
ఏందో రకరకాల ఆటలు. మళ్ళీ ఇది ఇదేంటి చెప్పు అంట, నువ్వు చెప్పు ఏదా.
ఆ, మళ్ళీ ఇది ఇట్లా చేయించి, ఇదేంటిది మా, ఇదేంటిది, ఇది అన్నం, ఇది కూర, ఇది పప్పు, ఇది పెరుగు
<laughs>
చెప్తుంది.
పది గంటలకు నిద్ర లేపి నన్ను మూడింటికి లేపింది.
నిద్రలో లేచి
లేపి బడికి పోదాంపా, బడికి పోదాలా, నేను బడికి పోతున్నా.
బా బడికోదాం.
పోతాది పోతాది.
ఊ
అందుకే నేను రేపు అన్నీ రెడీ చేసుకొని వచ్చి ఇస్తాను.
ఊర్లో వాళ్ళకైతే కనుక అందరికీ చెప్పిందిరా నిన్న బడికి పోతున్నా నేనని.
అవును, నిన్న అందరికి చెప్పింది.
ఒరేయ్ బడికి పోతున్నా సుర్గాని అయితే, మే సుబ్బు బడికి పోతానా,
తాయ్ నేను బడికోతున్నా.
ఒరే థాయ్ బడికి పోతానా నేను, అందరినీ సిటీయాని బడికి పోతానా నేను, అందరికీ చెప్తుంది. ఇంకా వద్దురయ్యా పొద్దున పోయింది, ఇక రెండు రోజులు పోతుంది కరెక్ట్గా, మూడు రోజులు చూపిస్తుంది. ఇంకా
ఏమో ఇవాళ మేడం కొట్టాకమని చెప్పి పంపించిన వరంగాన్ని.
ఫోన్ చేసి చెప్పినది లే, లడ్డు ఫోన్ చేసిందంట మేడంకి, చెప్పిందంట.
సరే అయితే.
సర్లే పోదాం రారా. ఇది ఈరోజు ఫ్రెండ్స్ వీడియో. మొత్తానికి మా ముసల్దాని హౌస్ కంప్లీట్ అయిన తర్వాత హౌస్ టూర్ చేస్తాం, సరేనా? Love you all, bye bye.
అయితే.
కాదే, నాకు ఒక్కటే ఒక్క డౌట్, బండి ఏమో ఇంత తుక్కు తుక్కు అయింది, నీకు మాత్రం గింత కూడా మార్కు కాలేదు.
నువ్వు హ్యాపీగా ఉండవు, బాధపడుతున్నావు ఏంటి నువ్వు? అదే కదా, అదే అదే కాదు, నేను వచ్చి యాక్సిడెంట్ అయిందంటే వచ్చి బైక్ చూసింది, నాకెళ్ళి చూస్తుంది, బైక్ చూసి నాకెళ్ళి చూసింది,
అంటే బైక్ ఏమో ఇంత ఘోరం అయింది, మనిషికేమో ఎక్కడ తగిలినట్టు లేదు, కనీసం కింద పడ్డట్టు కూడా లేదు. ఎక్కడో తేడా కొడుతుంది సీనా అనిపించింది నాకు.
కింద పడ్డానండి, కాకపోతే లైట్గా అంటే మట్టి అయింది అంతే, దెబ్బ ఏం తగలేదు. సో
నాకు తెలిసి బండి నట్టు నొక్కేసి నువ్వు మట్టిలోనా లేకుండా ఉంటే చెట్లలో నొక్కేసి
రే నీకు ఇది నీకు ఇది ఆనందంగా ఉంది, ఆ లడ్డు దానికి తెలిస్తే అది ఏమాత్రం సుక్కలు చూపిస్తుందో కూడా నాకు తెలియదు.
ఘోరంగా కొట్టాలా.
చెప్పలే, చెప్పాలంటే భయం వేస్తుంది.
ఇది బాగైతుందో లేదో కూడా నాకు డౌట్ వస్తుంది.
రే నువ్వు ఆపు జాంకులో సారీ,
నీ లడ్డక్క కెప్తాగు.
నీ నిన్నటి నుంచి ఒకటే డైలాగ్ పట్టింది ఇది, ఇది బాగా అవుతుందో లేదో, ఇది బాగా అవుతుందో లేదో.
ఎందుకని అంత ఘోరమైందే? దాని ముఖం చూడు ఒకసారి, ఒక్కసారి గిట్లా అన్నా అంటే పాటలు ఊసొచ్చేటట్టుంది.
అది ఊర్లో ఉండే చెట్టు కూరేసుకొని వచ్చేది అది తెలిసే.
నిన్ను రెత్తది.
నిజానికి అయితే కనుక ఎవ్వరికే కానండి దాని వస్తువు ఒక్క రూపాయి కూడా ఎవ్వరికి ఇవ్వదు. అంటే పంచే హెల్పింగ్ వీడియోస్ అని కాదు, బయట దాని చిన్న చినిగిపోయిన డ్రెస్ కూడా ఎవరికి ఇవ్వదు. అట్లాంటిది
పాపం ఇజ్జత్ తీసేస్తున్నావు నువ్వైతే అట్లా అంటే.
నిజంగా ఎంత అంటే అంత ఒక్క మనీ మాత్రం పంచుతుంది కానీ దాని వస్తువులు ఎవ్వరికి ఇయ్యదు. ఇదేంటంటే నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నన్ను లాక్కొని వచ్చుకుంటా, కానీ బాగా చూసుకున్నానండి ఇన్ని రోజులు.
కొత్త బండి దారుణం చేసినావు.
బే అయినా నీట్గా చూసుకుంటానండి బండిని.
ఎంత నీట్గా ఉంచుకుంటాడంటే అంత నీట్గా. ఇది కొత్త బండి, లడ్డక్కుంటే ఎంత బాగా చూసుకునేదో దీన్ని.
సర్లే నీ సోది ఆపు. సో ఇంకో విషయం ఏంటంటే ఇన్ని రోజులు వీడియోస్ తీయట్లేదు ఏంటని చాలామంది అడుగుతున్నారండి. నిజానికి ఇన్ని రోజులు నేను వీడియోస్ తీయకపోవడానికి కారణం అయితే ఈ పిల్లేనండి, వీడియోస్ తీయట్లేదు. నేనైతే అడుగుకుంటున్నా, బతిమాలుకుంటున్నా, కాలు కూడా పట్టుకుంటున్నా అప్పుడప్పుడు. సీరియస్లీ
నమ్మిర్రల్లో
బిజీ,
నువ్వే పొలం కాడికి పోయి అలిసిపోయి వస్తున్నా, నేను తీయలేకపోతున్నాను అనేది నువ్వు.
నేను వ్యవసాయం చేస్తున్నాను కండి, ఇప్పుడు రైతు అయ్యా నేను. సో బిజీగా ఉన్నాను, దానివల్ల వీడియోస్ తీయట్లేదు. బట్ మ్యాక్సిమం అగ్రికల్చర్ వీడియోస్ తీయచ్చండి, ఎన్ని కావాలంటే వస్తాయి. అంటే మనం ఎరువులు తయారు చేసేటప్పుడు స్ప్రే స్ప్రే అయితే ఇంతవరకు చేయలేదులేండి, అంటే వేస్ట్ డీకంపోజర్ తయారు చేసేటప్పుడు కావచ్చు, మల్చింగ్ చేసేటప్పుడు కావచ్చు, మొక్కలు తిప్పేటప్పుడు, ఇలా చాలా వీడియోస్ తీయచ్చండి. ఇంకో అన్ మోరోవర్ ఏంటంటే ఇరవై రకాలు ఉన్నాయి మన పొలంలో చూపెట్టడానికి. సో అగ్రికల్చర్ వీడియోస్ తీయడానికి ఏంటంటే మన ఛానల్లో అగ్రికల్చర్ వీడియోస్ చూసే వాళ్ళే తక్కువ ఉన్నారు, అదొక ప్రాబ్లం అయింది.
అయ్యయ్యో
అండ్ మోరోవర్ ఏంటంటే ఈ వారం రోజులు కష్టపడి అమ్మమ్మకు అది వేసామండి పాక, అంటే ఇల్లు కట్టించాం ఇల్లు కట్టించాము.
ఇల్లు అది.